నమస్తే. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి prajaa palana కార్యక్రమం ఎంతో రసవత్తరంగా చాలా గొప్పగా సాగుతుంది. అయితే ఈ కార్యక్రమానికి ప్రజల నుంచి విశేష స్పందనతో పాటు కూడా అనేక రకాలైనటువంటి సమస్యలు ఎదురవుతున్నాయి. అదేంటంటే నెలకు రావాల్సినటువంటి కరెంట్ బిల్లులో జీరో బిల్లు రాక చాలా మంది అనేక రకాలుగా అవసరపడుతున్నారు. దానికి తోడు ప్రజల నుంచి కాకుండా అటు అధికారుల నుంచి కూడాను అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అధికారులు సకాలంలో వారికి కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వకపోవడం వల్ల వాళ్ళు అనేక రకాల ఇబ్బందులకు గురవుతున్నారు. తరచుగా అటు Kapra circle GHMC కార్యాలయానికి వచ్చి వారి యొక్క సమస్యలను నివృత్తి చేయడానికి అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ అధికారులు అక్కడ అందుబాటులో లేకపోవడంతో పబ్లిక్ అంతా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎట్లా అంటే ఇప్పుడు మీరు ఇక్కడ ఈ వీడియోలో చూస్తున్నారు, చాలా మంది అనేక రకాలుగా వాళ్ళు ఫామ్స్ ఫిలప్ చేయడానికి ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకు కావాల్సినటువంటి జీరో బిల్లు కూడా రాక చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అంటే వాటిని డేటా ఎంట్రీ చేసేటప్పుడే వాటిని కరెక్ట్ గా చేయకపోవడం వల్ల తప్పుల తడకలతోటి రావడము, మళ్ళీ ఆ జీరో బిల్లు రాకపోవడము, ఆ తర్వాత సబ్సిడీ గ్యాస్ అనేది రాకపోవడం, ఇలాంటి అనేక రకాల సమస్యల్ని వాళ్ళు అధికారులకు చెప్పుకుందామన్నా కూడాను వాళ్ళు వినేటువంటి నాదు లేని పరిస్థితి ఇప్పుడు ఇక్కడ ఈ కాప్రా సర్కిల్లో మనకు కనబడుతుంది. అయితే అధికారులను నిలదీసి అడిగినప్పుడు మాకు తగినంత సిబ్బంది లేరు, ఏం చేయాలనేది దిక్కుతోచని పరిస్థితి ఉందని చెప్పినటువంటి నిజం ఇదే. అయితే ఇప్పటికైనాను సంబంధిత అధికారులు అటు జోనల్ కమిషనర్ కానీ GHMC commissioner కానీ ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళకందరికీ తగినన్ని ఏర్పాట్లు చేయాలా. ఏ వార్డు కార్యంలో అక్కడనే వీళ్ళకి ఒక కౌంటర్ అనేది ఏర్పాటు చేసినట్టయితే అక్కడికి వచ్చేసి వాళ్ళు వాళ్ళ యొక్క దరఖాస్తులు నింపుకొని తర్వాత సమస్యల్ని పరిష్కారం చేసుకునేందుకు వీలవుతుంది. అయితే ఇప్పుడు ఇంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ prajaa palana కార్యక్రమంలో ప్రజలకు అనేక రకాలుగా సకాలంలో సమస్యల్ని తీరే విధంగా ఏర్పాట్లు చేయాల్సిందిగా ఇప్పుడు దీన్ని బట్టి అర్థమవుతుంది.